ఏంటే అప్పటి నుంచి బయట నించుని అటో ఇటో ఎదురు చూస్తున్నావు? ఎవరి కోసం అంతలా ఎదురు చూస్తున్నావు?
ఏమీ లేదత్తయ్య గారు, ఊరి నుంచి మా తమ్ముడు వస్తానన్నాడు, అందుకే వాడి కోసమే ఎదురు చూస్తున్నాను.
మీ తమ్ముడు ఎందుకు వస్తున్నాడే? నాలుగు రోజుల క్రితమే కదా నువ్వు బిట్టు వెళ్ళొచ్చారు.
అలా అంటారు, మా తమ్ముడు రాకూడదా ఏంటి? వేసవి సెలవులు వచ్చాయి కదా, బిట్టు నాలుగు రోజులు తీసుకెళ్దామని వాడు వస్తున్నాడు. రాకూడదా ఏంటి? ఇదిగోండి అత్తయ్య గారు, కాఫీ అడిగారు కదా, తీసుకోండి.
ఏంటే చెవులు పనిచేయడం లేదా, లేదంటే వెటకారంగా ఉందా? ఎండలకి కడుపులు మండిపోతున్నాయి. నేను చల్లగా కూల్ డ్రింక్ తీసుకురమ్మంటే కాఫీ తీసుకొచ్చావేంటి? మళ్ళీ నేనే అడిగానని చెప్తున్నావు. కూల్ డ్రింక్ అయిపోయింది అత్తయ్య గారు, అందుకే కాఫీ తెచ్చాను. మీరే కదా తాగడానికి ఏదో ఒకటి తీసుకురమ్మన్నారు, అందుకే అలా చెప్పాను. సర్లే ఏదో ఒకటి, అదైనా సరే నా మొహాన కొట్టు. ఎంతసేపు అలా నిల్చుంటావు?
సరే ఇస్తాను, కానీ బిట్టు ఎక్కడ అత్తయ్య గారు? పొద్దుటి నుంచి కనిపించడం లేదు. మీరేమైనా వాడిని చూసారా? అసలే వాళ్ళ మామయ్య వస్తున్నాడు అన్న సంగతి కూడా వాడికి తెలియదు.
ఏంటే పొద్దున్న లేసిన నుంచి ఎవరు ఎటెళ్తున్నారు, ఎవరేం చేస్తున్నారు అని చూడడమే నా పని అనుకుంటున్నావా ఏంటి? వాడికి అసలు కొద్దిగంత కూడా నాన్నమ్మ అంటే ప్రేమ భయం ఏమీ లేవు. ఇక వాడు నేను చెప్పినా ఏం వింటాడు? వాడి స్నేహితులతో వాడు ఏమైనా ఆడుకుంటున్నాడేమో, వెళ్ళి చూడు. ఇంతకీ ఆ కాఫీ ఇస్తావా?
అలా అంటారేంటి అత్తయ్య గారు? వాడికి వాళ్ళ అమ్మమ్మ తాతయ్య కంటే కూడా మీరంటేనే ఎక్కువ ఇష్టం, భయం కూడాను.
అబ్బో చాలా చాలే చెప్పొచ్చావు గాని పొద్దున్నుంచి గుమ్మం వైపు చూస్తూనే ఉన్నావు, మా తమ్ముడు వస్తున్నాడు అని. ఏ వచ్చిల్లాడా ఏంటే నేను అడుగుతుంటే బెల్లం కొట్టిన రాయిలా అడ నించున్నావు?
మామయ్య నువ్వేంటి ఇలా సడన్గా వచ్చా? అసలు నువ్వు వస్తున్నట్టు అమ్మ నాకు చెప్పనే లేదు తెలుసా. నువ్వు ఒక్కడివే వచ్చావా, అమ్మమ్మ తాతయ్య కూడా వచ్చారా? వాళ్ళేరి?
లేదురా బిట్టు, అమ్మమ్మ తాతయ్య రాలేదు. నీకు వేసవి సెలవులు స్టార్ట్ అయ్యాయి కదా, అమ్మమ్మ తాతయ్య నిన్ను తీసుకురమ్మంటున్నారు. అందుకే నాలుగు రోజులు తీసుకెళ్దామని వచ్చాను. వస్తావా నాతో ఊరికి?
భలే భలే, నాకు కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి రావాలని ఎప్పటి నుంచో ఆశగా ఉంది. నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానని అమ్మతో కూడా చెప్పాను.
సరే సర్లే, కానీ మీ నాన్నమ్మకి ఏం చెప్తావు? మీ నాన్నమ్మ వద్దు అని ఏమైనా అంటుందేమోరా బిట్టు. అమ్మమ్మ తాతయ్య మీ నాన్నమ్మ పంపిస్తేనే నిన్ను తీసుకురమ్మన్నారు.
మా నాన్నమ్మకి నేను ఏదో ఒకటి చెప్తానులే మామయ్య, నేను వెళ్తా అంటే మా నాన్నమ్మ ఖచ్చితంగా పంపిస్తుంది. అమ్మా అమ్మా అమ్మా, మామయ్య వచ్చాడే, అమ్మా అమ్మా.
అమ్మా అమ్మా అమ్మా, మామయ్య వస్తున్నాడే చూడు, మావయ్య వస్తున్నాడే. అబ్బా అబ్బా, ఎందుకురా అలా అరుస్తున్నావు? మీ మావయ్య వస్తాడని నాకు ముందే తెలుసులే. ఏరా రాము, ఎప్పుడొస్తా అన్నావు, ఎప్పుడొస్తున్నావురా?
అయ్యో అలా అంటావేంటక్క, మన ఊరి బస్సుల సంగతి నీకు తెలియదా ఏంటి?
నాకు తెలుసులే గాని ఎప్పుడో పొద్దున్నుంచి ఎదురు చూస్తున్నారా నీకోసం, నువ్వేమో ఇప్పుడొచ్చావు.
ఏం చెప్పమంటావక్క, ఎప్పుడో పొద్దుననగా బస్ స్టాప్లోకి వెళ్తే బస్సు మధ్యాహ్నానికి వచ్చింది, నేనేమో సాయంత్రానికి వచ్చాను.
సరే సర్లేరా, సాయంత్రానికైనా వచ్చావు, సంతోషం. అమ్మా నాన్న ఎలా ఉన్నారు, బాగున్నారా?
వాళ్ళకే అక్క సంతోషంగానే ఉన్నారు. మీరు బావగారు అందరూ ఎలా ఉన్నారు? అత్తయ్య మామయ్య బాగున్నారా? బావగారు మామయ్య ఏరి? ఇంతకీ అత్తయ్యేరక్క, వచ్చినప్పటి నుండి కనబడనే లేదు. ఇంతకీ బంటిని తీసుకెళ్ళడానికి మీ అత్తయ్య ఒప్పుకుంటుందంటావా అక్క? అసలే మీ అత్తో పెద్ద గయ్యాల్ది.
వామ్మో, అదన్నట్టుగానే వీడు తగిలడ్డాడుగా.
ఏంటత్తయ్య గారు ఏదో అంటున్నట్టున్నారు?
నేనేమంటున్నాను నాయనా, ఎలా ఉన్నావు అని అడుగుతున్నావు రా, వచ్చి ఇక్కడ కూర్చో.
అక్క, బావగారు మామయ్య గారు ఏమో ఇంట్లో లేరు. నా సాయంత్రపు బస్సు ఇంకో అరగంట అయితే స్టార్ట్ అవుతుంది అక్క. ఏమీ అనుకోకుండా బంటిని నాతో పంపించేయండి అక్క. బావగారు మామయ్య గారు వచ్చాక మీరే చెప్పండి.
సరే సర్లే కానీ ఇంకో ఐదు నిమిషాలు ఆగరా, బంటి కానీ బ్యాగు సర్దుకొస్తాను. ఇదిగోరా తమ్ముడు, బ్యాగ్ సర్దుకొచ్చాను. కానీ నీకు నా చేత్తో అన్ని రకాల వంటలు వండి పెడదామని ఎంతో అనుకుంటే నువ్వు మాత్రం బస్సు పేరు చెప్పి వచ్చిన పది నిమిషాలకే వెళ్ళిపోతున్నావురా.
అలా కాదక్క, నీకు మన ఊరి బస్సుల సంగతి తెలియదా ఏంటి? ఒకటి పోతే ఒకటి రావడానికి చాలా కష్టం.
సరే అమ్మా, సరే నాన్నమ్మ, ఇక నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను. తాతయ్య నాన్న వచ్చాక మీరే చెప్పండి. నాన్నమ్మ, నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానే, నాలుగైదు రోజుల్లో వచ్చేస్తానే.
నీ ఇష్టం రా బిట్టు, నీ ఇష్టం ఉన్న చోటుకి వెళ్ళు. మీ అత్తయ్య ఒకటే పనిగా కాల్ చేస్తుంది, ఇక నీ ఇష్టం. అక్కడ మాత్రం జాగ్రత్తగా ఉండరా. పద, బయట దాకా వస్తాము.
సరే అక్క, సరే అత్తయ్య, ఇక మేము వెళ్ళొస్తాము. మామయ్యకి బావగారికి వచ్చెళ్ళామని చెప్పండి. నేనే ఉండేవాణ్ణి కానీ ఇక బస్సుల వల్ల ఇబ్బంది అవుతుందని వెళ్తున్నా. ఏమీ అనుకోవద్దని చెప్పండి అత్తయ్య. సరేనా అక్క, ఉంటాను మరి.
సరేరా, కానీ బిట్టు అక్కడ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండు నాన్న. అమ్మమ్మని తాతయ్యని అస్సలు ఇబ్బంది పెట్టకూడదు. అమ్మమ్మ తాతయ్య చెప్పినట్టు విను, సరేనా? సరే అమ్మ, నువ్వు చెప్పినట్టే అమ్మమ్మని తాతయ్యని ఏమాత్రం ఇబ్బంది పెట్టను. ఇక నేను వెళ్తాను. బాయ్ అమ్మమ్మ, బాయ్ నాన్నమ్మ.
సరేరా, టైంకి తిని జాగ్రత్తగా ఉండు. రాము, బిట్టు జాగ్రత్త, వీడసలే చాలా అల్లరి చేస్తాడు, చాలా జాగ్రత్తగా చూసుకోరా రాము.
సరేరా బిట్టు, జాగ్రత్తగా వెళ్ళిరా. మీ తాతయ్యకి నేను చెప్తానులే. జాగ్రత్తగా ఉండు, టైంకి తిను. ఇప్పుడు నేను వద్దంటే మట్టుకు నువ్వు ఇక్కడే ఆగిపోతావా ఏంటి? జాగ్రత్తగా వెళ్ళిరా నాయన.
అమ్మా, నాన్నమ్మ, ఇక మీరు లోపలికి వెళ్ళండి. మీరు చెప్పారు కదా, నేను జాగ్రత్తగా ఉంటాను, టైంకి తింటాను. వచ్చాక అత్తయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్తాలే నాన్నమ్మ, నువ్వేమీ బాధపడకు. ఇక నేను వెళ్ళొస్తాను, సరేనా? బాయ్. తాతయ్యకి నాన్నకి కూడా చెప్పండి నేను వెళ్ళానని. బాయ్ అమ్మా, బాయ్ నాన్నమ్మ, బాయ్ అమ్మా.
వాళ్ళు వెళ్ళారులే, పద ఇక లోపలికి వెళ్దాం. మొత్తానికి బిట్టుని మీ తమ్ముడితో పంపించావు కదా, ఇంకెందుకు ఇక్కడ?
బిట్టు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడని ఈమెకి కడుపులో బాగా మండుతున్నట్టుంది.
ఏంటి అటు తిరిగి ఏదో అంటున్నావు?
ఏమీ లేదు అత్తయ్య గారు, బయట ఎండ ప్రభావానికి మీ కడుపులో ఏమైనా మండుతుందేమో, కూల్ డ్రింక్ ఇవ్వమంటారేమో అని అడుగుతున్నాను.
పొద్దున అడిగితే కూల్ డ్రింక్ లేదన్నావు కదే, అయినా నీకు గోరోజనం చాలా ఎక్కువైందే.